అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి సెప్టెంబర్ పదకొండవ తారీఖు. ఈరోజు ఎక్స్చేంజ్ రేట్ చూసుకున్నా, గోల్డ్ రేట్లు చూసుకున్నా స్థిరంగానే ఉన్నాయి, పెరగలేదు అలాగని తగ్గలేదు. గోల్డ్ రేట్ అనేది చాలా ఎక్కువగానే ఉంది కువైట్లోను, అలాగే ప్లస్ మన ఇండియాలో, మన ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా ఎక్కువగా అయితే ఉంది గోల్డ్ రేటు. ఎలా ఉందైతే ఇప్పుడు చూద్దాం. ఈరోజు ఒక కువైటీ దినార్ వచ్చి మన ఇండియన్ రూపీస్లో చూసుకుంటే రెండు వందల ఎనభై ఏడు రూపాయలకైతే ఉంది. అలాగే వంద దినాలు పంపించాలనుకుంటే ఇరవై ఎనిమిది వేల ఏడు వందల రూపాయలు అయితే అవుతుంది. అలాగే గోల్డ్ విషయానికి వస్తే ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి కువైట్లో అక్షరాల ముప్పై మూడు దినార్లుగా అయితే ఉంది కువైట్లోని. అలాగే మన ఇండియాలో చూసుకుంటే ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి మన విజయవాడలో ఈరోజు అక్షరాల తొమ్ పదివేల నూట ముప్పై రూపాయలకి అయితే ఉంది. నిన్నటికి వాళ్ళకైతే ఎక్స్చేంజ్ గోల్డ్ విషయంలో అయితే ఏ మార్పు లేదు, స్థిరంగానే ఉన్నాయి గోల్డ్ రేట్ అనేది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్రతిరోజు కూడా మన గోల్డ్ అలాగే మన ఎక్స్చేంజ్ రేట్ గురించి అయితే వీడియో అయితే వస్తుంది ప్రతిరోజు కూడా. సబ్స్క్రైబ్ చేసుకుంటే గోల్డ్ రేట్ తగ్గిన వెంటనే మీరు కొనుక్కోవడానికి అయితే బాగుంటుంది. Okay friends, bye bye.